ఈరోజు రండి సాంబార్ పొడి చేస్తున్నాను. ఈరోజు సాంబార్ పొడి ఈ మధ్యకాలంలో నాకు కుదరక చేయలేదు, చూపిస్తాను అన్ని వాటిలలో కావాల్సిన పదార్థాలు. ఇది ఆరోగ్యంగా బాగా ఉంటుంది. మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు టక్కున పొడి చేసి పెట్టుకుంటే వేసుకోవచ్చు. రండి మనం చేసుకునే విధానం చూపిస్తాను. వీటిలలో కావాల్సిన పదార్థాలు: సాల్టు, ఎండు ఎండుమిరపకాయలు ఈ కప్పుతో రెండు కప్పులు ఎండుమిరపకాయలు, ధనియాలు రెండు ఈ కప్పుతో రెండు కప్పులు, కొంచెం కరివేపాకు, కొంచెం శనగబ్యాళ్ళు, కొంచెం మినప్పప్పు, కొంచెం కందిపప్పు, కొంచెము చెక్క మొగ్గ, కొంచెము ఇంగవ, కొంచెం పసుపు, మెంతులు చేదుగా ఉంటుందని అన్నీ కప్పు కప్పు తీసుకున్న. ఈ ఒక అరకప్పు జీలకర్ర కూడా కొంచెము తక్కువలో తీసుకున్న, దాని అంత వాటి అంత కాకుండా రెండు స్పూన్లు మిరియాలు. ఇవి చేసే విధానం చూపిస్తాను. అన్నీ వేయించుకుందాము. ఇప్పుడు మనము ఇవన్నీ బాగా వేయించాలి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగిద్దాము. వేటికేటుకు సపరేట్గా వెలిగించాలి. మీడియం సైజులో స్టవ్ పెట్టుకొని ఎక్కువ సెగ కాకుండా సన్న సెగను పెట్టి వేపాలి వీటిని బాగా. అన్నీ మనము ఇప్పుడు ఒక్కొక్కటిగా ముందు బాండిలి వేడెక్కింది, శనగబ్యాళ్ళు పోసాను. అయితే సన్న సెగన వేగాలి శనగబ్యాళ్ళు. ఏ అయినా అన్నీ సన్న సెగన వేపుకోవాలి మనము. వీటిల్లో నూనె వేసేది ఏముండదు లాస్ట్లో, అందుకని ఎండుమిర్చి వేస్తాను. లాస్ట్లో నూనె వేసి ఎండుమిర్చి ఒకటే వేపుకోవాలి. ఇంకా కొదమన్నీ విడివిడిగానే వేపుకోవాలి. రెండో బాండిలు కూడా పెట్టాను. ఇవి సన్నగా ఏగాలి కాబట్టి, సన్న సెగన ఏగాలి కాబట్టి రెండు బాండిలు పెట్టి పొయ్యి రెండు పొయ్యిల మీద రెండు బాండిలు పెట్టి వేపుతున్నాను. మనకు వేగినట్టు ఎట్ట తెలియాలంటే ఇవి కొంచెము పప్పులు ఎర్రగా వస్తాయి, అప్పుడు మనము తీసుకుందాము వీటిను. ఇవి మనకు వేగుతున్నప్పుడే బాగా గమగమ వాసన వస్తుంటుంది. అప్పుడు మనకు ఇవి వేగినట్టు ఎర్రగా ఉంటాయి కొంచెము. ఇప్పుడు ఆల్రెడీ ఇవి వేగినాయి, మిరియాలు వేగిపోయినాయి, తీస్తున్నాను. ఇప్పుడు కందిపప్పు పోస్తున్నాను, మినప్పప్పు వేస్తున్నా. ఇప్పుడు వేయి కూడా సన్న సెగన బాగా ఎర్రగా వేపుకోవాలి. మనకు అవి వేగుతున్నప్పుడే మంచి గుమగుమలాడుతూ వాసన వస్తుంటుంది. ఇది ఇంకా కొంచెం వేగాలి. వేగితేనే మనకు బాగా రుచిగా ఉంటుంది. సన్న సెగన వేపుకుంటేనే మనకు బాగా కారము నల్లగా కాకుండా బాగా తెల్లగా ఉండేటట్టుగా ఉంటుంది మసాలా కారము, సాంబార్ కారం ఇది.
చూడండి, ఈ విధంగా వేగాలి. బాగా వేగినట్టు కూడా వాసన గుమగుమ వాసన వస్తుంది. ఈ విధంగా ఇటు వరకు వేగిపోయినాయి. ఇవి తీసి పక్కన పెట్టుకుందాం మనము. అన్నీ కలబోసుకోవచ్చు, ఆరుతూ ఉంటాయి. వేసుకుందాము. ఇవి కొంచెం త్వరగానే ఏగుతాయి ధనియాలు, వాటి అంత టైం పట్టదు. ఇప్పుడు బాండిలు వేడెక్కింది కాబట్టి త్వర త్వరగానే అయిపోతాయి. గుమగుమలాడుతా వాసన వస్తుంది ఏగే కొంది. మనము నేను అవి తీస్తుండలేకి చూడకపోయలేకి చూడు ఈ విధంగా మాడినాయి. అందుకని సన్న సెగన మనము ఇక్కడే ఉండి ఊరక కలబెట్టుకుంటా చూసుకుంటుండాలి ఎప్పుడు కూడా వీటిను. ఏగినాయి చూడు, బాగా మంచి వాసన వస్తున్నాయి. మినపప్పు వేగుతుంటే బాగా గుమ్మగుమ్మలాడుతా వాసన వస్తుంది. ఇట్లా రావాలి. ఇప్పుడు ధనియాలు కూడా వేగుతున్నాయి, చిటాపటా అంటున్నాయి ధనియాలు కూడా. ఇట్లా వేగాలి. ఇవి కూడా ఇక్కడే పోసేసుకుందాము. ఇప్పుడు జీలకర్ర పోసేసుకుందాము. ధనియాలు కూడా వేగిపోయినాయి, ఇది దింపుతున్నాను. ఇప్పుడు కందిపప్పు వేయించుకుందాము. జీలకర్ర అయిపోయింది, జీలకర్ర వేగింది చూడండి, చిటా చిటా అంటుంది. మనకు ఇట్లా వాసన కూడా వస్తుంది గుమగుమ అంట. ఇప్పుడు మెంతులు వేపుకుందాము. పప్పు వేసాను కదా, ఈ ఏగలోపు మెంతులు వేపుకుందాము. అందుకని రెండు పొయ్యిలు పెట్టేసాను. రెండు పొయ్యిల మీద మెంతులు కూడా ఒక టైం తీసుకుంటాయి. ఈ విధంగా మెంతులు కూడా బాగా వేగినాయి, బాగా మంచి మంచి గమగమ అంట వాసన వస్తుంది. మెంతులు వేగినాయి. ఇప్పుడు మనము కరివేపాకు వేయించుకుందాము. నేను కరివేపాకు కూడా కొంచెం వేస్తాను, బాగా మంచి వాసన వస్తుందని. ఇది కూడా బాగా వేపుకోవాలి కరివేపాకును కూడా. మనము అన్నీ వేపుకుంటాం, అన్నీ వేపాయి కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క టైం పట్టుద్ది. ఈ కరివేపాకు కూడా ఈ తేమ పోయేటట్టు చిటాపట అంటుంటుంది అది బాగా. అది ఇది కూడా బాగా వేపుకోవాలి తేమ లేకుండా. ఇంకా మినప కందిపప్పు, శనగబ్యాళ్ళు, మినప ఉప్పు వేగలేదు, ఇంకా కొంచెం టైం పట్టుద్ది. సన్న సెగ కదా, అందుకని కొంచెం కొంచెం టైం తీసుకుంటుంది. ఈ వేపుకుండేదే ఒక టైము, తర్వాత ఇంకా అన్నీ తొందర తొందరగా అయిపోతాయి. కరివేపాకు చూడండి, కరివేపాకు ఈ విధంగా వచ్చేటట్టు వేపుకోవాలి మనము కరివేపాకును. చూడండి వేస్తున్నాను. ఇప్పుడు మనము కొంచెము ఉప్పు కూడా వేపుకోవాలి. చాలా రోజులు ఉండేది కాబట్టి ఇది సంవత్సరం అంతా ఉంటుంది. ఉప్పు కూడా మనం వేపుకుందాము. సంవత్సరం దాకా ఉండాలి ఉప్పు అన్నీ సంవత్సరం అంతా సరిపడా వేసుకుంటాము ఒకేసారి. మేము ఎప్పుడు వేసుకున్నా ఒక రవ్వ ఉప్పు కూడా వేగాలి. కందిపప్పు కూడా వేగిపోయినాయి. ఈ విధంగా వేగాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు దీంట్లో కొంచెం నూనె వేసుకొని వేపుకోవాలి. ఎండుమిరపకాయలు ఒట్టిగా కాకుండా. ఉప్పు కూడా వేగింది వీటిలలోనే. ఇప్పుడు మనము కొంచెం పసుపు ఉన్నాం కదా, కొంచెం పసుపు కూడా వేడి చేసుకోవాలి. కొంచెము ఇంగవ, ఈ మూడేసి ఒకేసారి సెగ చేసుకుంటే సరిపోద్ది. కొంచెం సెగే, ఇది పెద్దగా అక్కర్లేదు. కొంచెం సెగ చేసుకుంటే ఆ సెగ సరిపోద్ది. ఏగిపోయింది అది. ఇప్పుడు మనం మిరపకాయలలో కొంచెం నూనె వేసాను చూడండి, ఇట్లా ఏగుతాయి. నల్లగా వేపుకోవద్దు వీటిను. ఈ పొట్టలు కొంచెము బాగా ఉబ్బినట్టుగా ఉంటాయి, అదే మీకు గుర్తు మిరపకాయలకు. ఇంకా ఇప్పుడు ఈ రకంగా వేగాలి చూడండి. మిరపకాయలు ఇట్లా పొట్టలు ఉబ్బినట్టుగా వస్తాయి, మనకు అదే గుర్తు. మళ్ళీ నల్లగా ఏగితే కారము బాగా ఎర్రగా కన్ను కొట్టేటట్టుగా ఉండదు. ఇంతే, ఇంక అయిపోయింది. స్టవ్ ఆపుతున్నాను. ఇవన్నీ కొంచెం కొంచెం ఆరాల బాగా. ఆరిన తర్వాత మనము మిక్సీ వేసుకుందాము. మళ్ళీ అప్పుడు చూద్దాం, చూపిస్తాను. చూడండి మిరపకాయలు అయితే దీంట్లోనే ఉంచాను. ఆ వేడికి ఇంకా బాగా బొబ్బల్లాగా ఉంటాయి చూడండి, గలగల గలగల అంటున్నాయి. ఈ విధానంగా ఇవి కొంచెం ఆరాలి. ఇవి కూడా అన్నీ కలిపాను కదా వేయించినవి. ఈ ఒక పా ఒక పావు గంట దాకా, ఒక పావు గంట పది నిమిషాలు పడితే ఆరిపోతాయి. అప్పుడు నేను మళ్ళీ వేస్తాను మిక్సీ, అప్పుడు చూపిస్తాను. బట్టి దీంట్లో వేసేసాను. ఇది కూడా కొంచెం ఆరితే అన్నీ కలిపి అప్పుడు మిక్సీ వేస్తాను. మళ్ళీ అప్పుడు చూద్దాము. ఇవి కొంచెం ఆరిన తర్వాత ఒక టైం పట్టుద్ది. బాగా ఆరిపోయినాయి, ఈ విధానంగా రావాలి. ఇప్పుడు మనము మిక్సీ వేసుకుందాము. ముందు ఎండుమిరపకాయలు అయితే కారు వస్తుందని నేను ఇవి వేస్తున్నాను చూడండి. కాసిన కాసిన పోసి మిక్సీలో వేసుకుందాము. సరిపోతాయి. కొంచెం కొంచెం వేసుకుంటే తొందరగా మెదుగుతుంది బాగా.
ఈ విధంగా వచ్చింది. నల్లగా వేగితే నల్లగా వస్తుంది, అందుకని అట్లా కాకుండా అన్నీ బాగా మనము మీడియం సైజులో వేపుకున్నాం కాబట్టి ఈ విధంగా వస్తుంది అన్నీ. మళ్ళీ తర్వాత మనము అన్నీ చూడండి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు అంత మెత్తంగా లేదా అంత బరగ్గా లేదు. మళ్ళీ మనము కారం వేసి అంత కలిపి బాగా మిక్సీ, అప్పుడు మళ్ళీ రెండోసారి మిక్సీ చేసుకుంటే అప్పుడు బాగా రెండు ఎర్రగా వస్తుంది. కారం వేసినప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు మిరపకాయలు వేస్తున్నా. బాగా గలగలని వేగిపోయినాయి. ఇది కూర వస్తుందని మిరపకాయలు సపరేట్గా వేస్తున్నాను. ఒక తిప్పు తిప్పిన తర్వాత ఉప్పు వేస్తాను. ఉప్పు వేస్తే మెదగదని. ఈ విధంగా వచ్చింది. మనము ఇప్పుడు ఉప్పు వేసుకుంటే ఉప్పు బాగా మెత్తగా, ఉప్పు కూడా బాగా మెత్తగా మెదుగుద్ది. అప్పుడు ఎర్రగా కూడా ఉంటుంది కారము. ఇప్పుడు మెదిగిపోయింది మెత్తంగా. ఉప్పు ఎండుమిరప ఎండుమిరపకాయలు ఇప్పుడు దీంట్లో వేసి బాగా కలిపి ఇప్పుడు మనము మళ్ళీ మిక్సీ చేసుకుందాము. అప్పుడు అంతా బాగా కలిసిపోద్ది ఉప్పు కారము అది. ఈ విధంగా కలుపుకుందాము. బాగా ఇట్లా కలిసింది కదా. ఇప్పుడు ఒక మూడు సార్లుగా మూడు ఆయిల్గా కొంచెం కొంచెం వేసుకుంటే బాగా కలుస్తుంది. మూడు ఆయిల్గా వేస్తున్నాను. ఇంక అప్పుడు బాగా అన్నీ మెత్తగా మెదిగిపోద్ది. చూడండి ఇట్లా వేసాను. బాగా మంచి గుమగుమలాడుతూ వాసన వస్తుంది sambar podi. కొంచెం కొంచెం వేసుకోండి బాగా. ఈ విధంగా నేను మిక్సీ చేస్తున్నాను. కొంచెం కొంచెం అండి. ఈ విధంగా వచ్చింది. ఇందనక తెల్లగా ఉంది కాబట్టి ఇప్పుడు మనము కారము వేసాము. మళ్ళీ మిక్సీ వేసేలేకి ఈ విధంగా వచ్చింది. ఇట్లా రావాలమ్మా. ఇట్లా చూడండి, ఇట్లా పట్టుకుంటే మెత్తగా గంధమాల అయిపోయింది. మన గంధంలా ఉంది ఇప్పుడు. అది కొంచెం కొంచెం వేసుకుంటే బాగా మెదుగుద్ది. కొంచెం కొంచెం వేసుకుందాము.
చూడండి అమ్మా, ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు ఇట్లా బాగా మెత్తగా పట్టుకుంటే గంధమాలు ఉంది. మనకు కావాల్సినంత సాంబార్లు వేసుకోవచ్చు. ఒక స్పూన్ వేసుకుంటేనే బాగా చిక్కగా ఉంటుంది. మనము అన్ని పప్పులన్నీ చాలా అన్నీ ఎక్కువ ఎక్కువ వేసాం కదా, మేము సంవత్సరానికి సరిపడా వేసుకుంటాము. ఎప్పుడు వేసినా ఇట్లా వేసుకుంటాము అన్నీ. ఇప్పుడు అప్పుడు ఫస్ట్లో తెల్లగా ఉన్నది, ఇప్పుడు కారం వేసాం కాబట్టి మళ్ళీ మనము మిక్సీ ఆడించుకోవాలా. మీరు కూడా ఇట్లానే చేసుకోండి, మిక్సీ ఆడించుకో మళ్ళీ మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు అంత కొంచెము వేడిగా ఉంది, ఒక రెండు నిమిషాలు ఆరిన తర్వాత మనము డబ్బాకి ఎత్తి పెట్టుకుంటే బాగుంటుంది. సంవత్సరం నిలవ ఉన్న ఏమి కాదు, ఇది బాగుంటుంది. బాగా గుమగుమలాడిపోతుంది అమ్మ వాసన, భలే బాగుంది. మళ్ళా వీడియోలో కలుసుకుందాము. బాయ్. మీరు కూడా చేసుకొని చూసి మళ్ళీ కామెంట్ బాక్స్లో పెట్టండి. బాయ్.